నా పేరు వీరమోహన్ రెడ్డి, తల్లాడ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. పదిహేడో తారీఖు జరగబోయే మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలుగుదేశం బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పెరిక నాగేశ్వరరావు గారు, వారి గుర్తు బ్యాటు గుర్తు బ్యాటు గుర్తుపై తల్లాడ పంచాయతీ ఓటర్ మహాశయులందరూ కూడా బ్యాటు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. మరి రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని చెప్పి కోర్టులో వేసిన సాకుతో ఆ రిజర్వేషన్లు రద్దు చేసి, మరి గాంధీ భవన్ నుంచి మేము నలభై రెండు శాతం మా పార్టీ పరంగా అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి, మరి ఈరోజు తల్లాడ మండలంలో ఓసీలకు వచ్చిన ఓసీలకే ఉంచారు తప్ప బీసీలకి ఒక పంచాయతీ కూడా కేటాయించలేదు. మరి మా పార్టీ తరఫున తల్లాడ మేజర్ గ్రామ పంచాయతీకి బీసీ అభ్యర్థిని ప్రకటించి ఓసీలు అందరం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి అగ్గొడితే బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము మేజర్ గ్రామ పంచాయతీని ఇచ్చినాం. దీన్ని గమనించి తల్లాడ గ్రామ పంచాయతీలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీల తరఫున పోరాటం చేస్తున్న ఓసీలు అందరూ కలిసి మా స్వామి గుర్తుపై, బ్యాటు గుర్తుపై ఓటేసి గెలిపించాలని తల్లాడ గ్రామ పంచాయతీ ప్రజలందరినీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిస్తున్నాం. మరి అవతల అభ్యర్థి వ్యక్తిత్వం, మా అభ్యర్థి వ్యక్తిత్వం అన్నీ కూడా మీకు తెలుసు. నిత్యం ప్రజలతో సంబంధాలు ఉన్న వ్యక్తి మా అభ్యర్థి. మరి ఆ అభ్యర్థి గురించి మనం విమర్శించాల్సిన అవసరం లేదు, ఆయన ఏమైనా మనకి అవసరం లేదు. మా అభ్యర్థిని మేము జనంలో ఉండి ఈ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధిని, మరి సంక్షేమాన్ని గుర్తుంచుకొని, మరి రైతులు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అనేది రైతు సోదరులు కూడా ఆలోచించుకోవాలి. మరి రైతు సోదరులు బీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు కరెంటు మూడు దఫాలుగా ఇస్తే మరి ఒక కూలి మనిషిని కూడా పెట్టుకొని నీళ్ళు పెట్టుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు కరెంటు వద్దో తెలియదు, ఎన్ని మోటార్లు కాలిపోతాయో తెలియదు. లో వోల్టేజ్తో మోటార్ కాలిపోయే పరిస్థితి నుంచి రైతు ఇంట్లో కూర్చొని సెల్లుతో మోటార్ వేసి నీళ్ళు పెట్టుకునే పరిస్థితి తెచ్చిన కేసీఆర్ కోటేస్తారా, మరి ఎవరికి ఓటేయాలనో మీరే నిర్ణయించుకోండి. ఈరోజు యూరియా బత్తాలు కేసీఆర్ గవర్నమెంట్లో ఏ రోజు కూడా కూలోళ్ళని పొలాల్లో పంపించి ఆటోలో వేసుకొని డైరెక్ట్గా పొలానికి దేశపై చల్లుకున్న పరిస్థితి పది సంవత్సరాలు గడిచింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఒక యూరియా బత్తా కోసం క్యూలో చెప్పులు పెట్టి ఆడకూతుర్లు వచ్చి నిలబడి తోసుకొని కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదని నేను అడుగుతున్నా. మరి ఇవన్నీ గమనంలో పెట్టుకొని మరి రైతు భరోసా పదిహేను వేలు ఇస్తున్నా అన్నారు. పదిహేను వేలు కాదు, కేసీఆర్ ఇచ్చిన పదివేలు కూడా అధికారంలోకి వచ్చిన కాడ నుంచి అన్ని టర్ములు ఇచ్చారా ఇయ్యలేదని కూడా రైతు సోదరులు ఆలోచించుకోవాలి. మరి ఇవన్నీ ఇప్పుడు హామీలు ఇవ్వటం వేరు, అమలు చేయటం వేరు. హామీలు ఇచ్చారు తప్ప ఆరు హామీలతో ఫోర్ ట్వంటీ హామీలతో వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ ఒక్క హామీని కూడా పూర్తి చేయకుండా మాయ మాటలతో రెండు సంవత్సరాలు గడిపారు. ఈ ఎలక్షన్ల కోసం రైతు బంధున్నా వేస్తారని ఆశించినాం, ఆ రైతు భరోసా కూడా వేసిన దాఖలాలు లేవు. మరి దాన్ని అంతా గమనించుకొని రైతు సోదరులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ నిద్ర నుంచి కళ్ళు తెరిచి ప్రజా సంక్షేమం అభివృద్ధికి వెళ్ళి పోవాలంటే ఈ ఎలక్షన్తో కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒక గుణపాఠం చెప్పి మా అభ్యర్థిని గెలిపించి బ్యాట్ గుర్తుపై ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. పోలీసు వారికి, మీడియా మిత్రులందరికీ కూడా బీసీ అభ్యర్థిని సపోర్ట్ చేసి వాళ్ళ అమూల్యమైన ఓటుని ప్లస్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులతో కూడా ఓటేయించి బీసీ సంఘానికి సంబంధ వర్గాలకు కూడా సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.